సృష్టికి మూలమైన వాళ్ళు మన హిందూ ధర్మం ప్రకారం ముగ్గురు దేవతలండి, శివుడు, పార్వతి, విష్ణువు. సృష్టి ఎలా ఏర్పడిందంటే వైజ్ఞానికులందరూ ఏం చెప్పారు? మూడు కారణాలు దీనికి, త్రీ డైమెన్షన్స్. ఏమిటా మూడు అంటే place, space, time and causation అన్నారు. Space, time and causation. Space అంటే ప్రదేశం, టైం అంటే కాలం, కాజేషన్ అంటే కార్యకారణ సంబంధం, శక్తి అంటారు దాన్ని. అంటే ప్రదేశము, కాలము, శక్తి, కార్యకారణ, ఈ మూడే. ఆ దేశానికి అధిపతే, ప్రదేశానికి అధిపతే విష్ణువు. అందుకే విష్ణువు అంటే వ్యాప్నోతీతి విష్ణువు అంటారు. వ్యుత్పత్తి వ్యాపించినటువంటి తత్వం ఉందే, అంతటా వ్యాపించిన తత్వం, ప్రదేశం, తలం, అది విష్ణుతత్వం. సదా అంత కాలం ఉందే సదాశివుడు అంటారు. సదా అంటే ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ వ్యాపించినటువంటి ఉండేటువంటి తత్వం శివుడు, అంతటా ఉండే తత్వం విష్ణువు. ఈ ఇద్దరికీ అనుబంధమే శక్తి. అందుకే మన హిందూ మతంలో ముగ్గురు ప్రధాన దేవతలు.